అవుతుంది.
సార్ శ్రావణ్, Degree first year.
ఏం పేరు నీ పేరు? ఏం చేస్తుంటావు? First year. ఇప్పుడు గత గవర్నమెంట్, ఇప్పుడు government, Congress government, B R S government చూసినావు కదా, ఏ గవర్నమెంట్ బాగుంటుంది?
ఏది బాగాలేదన్న, వేరే వాళ్ళే.
ఏది బాగాలేదు. ఉమ్. ఎందుకు బాగాలేదు? మీ అంటే చదువుకునే స్టూడెంట్గా ఏమి ఇబ్బందులు పడుతున్నావు నువ్వు?
ఏమంటే అన్నీ ఇక ఇప్పుడు పోయిన ప్రభుత్వం అంటే ఇప్పుడు చూసుకుంటే కూడా ఇంకా మొత్తం ఎడ్యుకేషన్ తక్కువ తక్కువ అవుతుంది.
ఉమ్.
ఇంకా ఏం కూడా అయితే ఫెసిలిటీస్ కానీ ఎడ్యుకేషన్ కానీ బయట సొసైటీకి కానీ ఏం వస్తలేదు.
ఉమ్.
ఇట్లా ఇంకేమైనా కొత్త గవర్నమెంట్ వచ్చి ఏమైనా
కొత్త గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుంది?
ఇప్పుడు ఏది రాను bjp ఉంది కదా, bjp వస్తే ఇప్పుడు మంచిగా కొంచెం ఇప్పుడు సెంట్రల్లో కూడా మన bjp ఉంది, ఇప్పుడు చూస్తున్నాం వాళ్ళది సెంట్రల్లో ఎట్లా నడిపిస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన స్టేట్ కూడా వస్తే మంచిగా ఉంటా, అట్లనే నడిపిస్తారు మంచిగా సప్ సపోర్ట్ కొద్ది అనుకుని నేను అనుకుంటున్నాను.
మోడీ మోడీ గవర్నమెంట్ బాగుందా? అంటే నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ బాగుందా ఈ దేశానికి? అంటే జనరల్గా కాంగ్రెస్ వస్తేనే దేశం బాగుంటుందని కొంతమంది చెప్తుంటారు.
ఏ లేదన్న,
ఉమ్. రెండోది, ఇక్కడ పిల్లలు మీరు స్టూడెంట్స్గా ఫ్రీ బస్ పెట్టడం అండ్ ఉచితాలు పెట్టడం జరుగుతుంది కదా, సో ఇవి యూజ్ కావట్లేదా మరి?
యూజ్ అంటే యూజ్ అవుతున్నా కొందరికి కొందరికి ఇక ఈ చిచ్చులు పెట్టినట్టు అవుతున్నాయి కొట్లాటలు.
ఉమ్. ఉమ్.
అవి ఇక కొట్లాడుకునే దానికే పెట్టినట్టున్నాయి మొత్తం. కానీ
ఇప్పుడు మీరు ఏ కాలేజ్ చదువుకుంటున్నాను?
ఎస్ఆర్ఆర్
మీకు హాస్టల్ ఫెసిలిటీస్ అవన్నీ ఉన్నాయి?
హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఫుడ్ బాగానే ఉంటుంది అన్న.
ఫుడ్ ఫుడ్ ఎట్లా ఉంటుంది? ఫుడ్ మంచిగానే ఉంటుంది. అంటే మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు తెలుసా?
తెలుసు, revanthreddy.
ఏం పేరు? ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఇక్కడ ఎమ్మెల్యే తెలియదు అన్న,
ఎమ్మెల్యే తెలియదు. అంటే మీ మీ దగ్గర ఎమ్మెల్యే ఎట్లా ఉంటుంది?
మా దగ్గర ప్రేమ్ సార్.
కాంగ్రెస్ వాళ్ళది ఎట్లుంది? అంటే మంచి పాలిస్తారా? రౌడీజం దౌర్జన్యాలు ఏమైనా ఉన్నాయా?
ఎక్కువ అటు సైడ్ ఉండ కాబట్టి అక్కడ తెలియదు అన్న.
ఉమ్, రేవంత్ది ఎట్లుంది?
రేవంత్ అట్లనే ఉండేది అనేది
ఉమ్. మీకు ఏమైనా రీఎంబర్మెంట్స్ రావాల్సినవి అవన్నీ వస్తున్నాయా మంచిగా? స్కాలర్షిప్
అంటే పేర్లు పెడుతున్నా అత్తలే ఎటు అవుతున్నాయో.
పైసలు అయితే రావట్లేవు. నాన్న కూడా ఏం చేస్తుంటాడు?
కార్పెంటర్
సో ఎనీవే ఈ గవర్నమెంట్ కంటే నెక్స్ట్ గవర్నమెంట్ bjp వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను చదువుకునే స్టూడెంట్గా.
అవును, ఎస్.
ఓటు ఉందా? వచ్చిందా ఓటు?
ఓటర్ అలా అప్లై చేసిన ఈసారి వస్తాను.
వస్తుంది మరి. వచ్చి ఫస్ట్ ఓటు ఎటేస్తావు?
ఫస్ట్ bjp వేస్తాం.
క్యాండిడేట్ చూడవు ఇక.
క్యాండిడేట్ అంటే ఇప్పుడు నరేంద్ర మోదీ ఉన్నాడు, ఆయన ఉన్న ఏ దాంట్లో అయినా మంచిగా చేస్తాడు అని నమ్మకం ఉంటుంది.
ఉంటుంది. మోడీని చూసి వేయాల్సిందే.
ఇప్పుడు ఎట్లా నడిపిస్తున్నాడు కాబట్టి ఆయన ఏడున్నా మంచిగా చూసుకుంటాడు అందరిని.
ఉమ్, నీ పేరు తమ్మి?
మహేష్ అన్న, Degree first year.
ఏం చేస్తుంటావు? ఎక్కడ మీది?
మాది మంచిర్యాల.
ఉమ్, ఎట్లుంది government? Congress government, B B R S government ఇవన్నీ చూసినావు కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఓకే, ఏం అట్లేం లేదు కానీ నెక్స్ట్ ఒక ఛాన్స్ ఇద్దాం bjp కానీ ఇక ఇది అంతేమనిపించలే.
ఉమ్,
ఓకే, నెక్స్ట్ ఒక ఛా bjp కి ఒక ఛాన్స్ ఇచ్చి ఎట్లా ఇంప్రూవ్మెంట్ ఇంకేమైనా ఉంటుందా అని చూసుకోవాలి అంతే.
ఉమ్, ఉమ్. సీఎం ఎవరు? మన సీఎం పేరు గుర్తుందా?
revanthreddy.
గుర్తుంది.
ఇప్పుడు అంటే bjp ఎందుకు bjp అనుకుంటున్నాను?
అంటే సెంట్రల్ ఉంటుంది కదా అన్న, ఏం చేయాలన్నా మోదీ దగ్గర ఉంటుంది, డైరెక్ట్ అతను చేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇక్కడైతే ఇప్పుడు ఇతని దగ్గర ఉంది, ఇతను ఏమైనా చేయాలంటే ముందు అక్కడికి ఎవరికి మన రాహుల్ గాంధీ ఉంటాడు కదా, అతను పర్మిషన్ తీసుకోవాలి, అంత పెద్ద టాస్క్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇతనైతే ఏం చేసినా డైరెక్ట్ చేయగలుగుతాడు.
ఉమ్.
అట్లా ఏమన్నా ఉంటే అని
సీఎం అంటే revanthreddy ఏ నిర్ణయం తీసుకున్నా రాహుల్ గాంధీ కాడికి పోవాల్సిందేనా?
ఇక కంపల్సరీ పోవాల్సిందే అది, ఇక అంత ఈజీ కాదు ఇక.
ఆ, ఆ.
అట్లా
ఎందుకంటే మీ ఎమ్మెల్యే కూడా మీ ఎమ్మెల్యే కూడా కాంగ్రెసే కదా?
కాంగ్రెస్ నాది ఆసిఫాబాద్ డిస్టిక్, అక్కడ bjp మన సిర్పూర్ నియోజకవర్గం.
bjp బాగుంటుందా bjp ఆడ మీ ఎమ్మెల్యే?
ఇక ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా ఇక మొత్తం ఇటే ఉంటాను, అటు ఏం చూడలే ఇంకా.
ఉమ్,
కానీ ఓకే పర్లేదు, ఇంకా అప్పటికిప్పటికి ఏం డిఫరెన్స్ అయితే ఇంకా కాలే, అవుతుంది కావచ్చు నాకు తెలిసి ఇంకా.
ఉమ్. అంటే మీరు చదువుకునే స్టూడెంట్గా మీరు ఎ- ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారు ప్రజెంట్ మీరు?
అంటే స్కాలర్షిప్ రావడం లేదు ఫస్ట్, స్కాలర్షిప్ ఒకటి.
ఉమ్, ఉమ్.
ఇక ఆ తర్వాత ఇక ఫెసిలిటీస్ అంటే ఇంకా ఎప్పుడైతే ప్రజెంట్ ఏం ఫేస్ చేయలే.
ఉండ ఎక్కడ ఉండడం ఎక్కడ మీరు?
హాస్టల్ ఉంటాం, గవర్నమెంట్.
గవర్నమెంట్దేనా? ఎట్లుంది అది?
ఓకే పర్లేదు.
ఉమ్. అంటే మీరేం అంటే revanthreddy గతంలో మీకు చెప్పిండ్రు, ల్యా ల్యాప్టాప్లు ఇస్తున్నాడు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు స్కూటీలు ఇస్తున్నాడు, వచ్చినాయా ఏమన్నా?
అవన్నీ ఏం రాలే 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 రాలే
యువ వికాస్ పేరు మీద మీరు ఏమైనా లోన్లకు అప్లై చేసుకుంటే పైసలు ఐదు లక్షల లోన్లు ఇస్తానన్నాడు, అడిగారా మీరు ఎప్పుడన్నా?
రాలే రాలే.
ఇవన్నీ ఉన్నాయి కదా.
ఇక అడగాలి ఇక అవన్నీ మేము ఇంకా అడగాలి, రాలే.
ఉమ్,
అప్లై చేసినా కానీ ఇక రాలే, లైట్ తీసుకున్నాం.
ఉమ్. అంటే దేశంలో దేశం బాగుండాలంటే దేశంలో ఏ గవర్నమెంట్ బాగుంటుంది, ఏ గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు మీరు?
ఇప్పటికైతే bjp అనుకుంటున్నాను నేనైతే, దానికి సపోర్ట్.
ఉమ్. కాంగ్రెస్ అంటే కాంగ్రెస్
ఎందుకంటే మనకి డిఫెన్స్ పరంగా కూడా అది కొంచెం హెల్ప్ ఉంది మనకు, బార్డర్ బార్డర్ సెక్యూరిటీ పరంగా దానికి కూడా అది కొంచెం దానికన్నా పవర్ఫుల్ అది, అట్లా అని చెప్పి అది బెటర్.
ఉమ్, ఉమ్. కాంగ్రెస్ వస్తే అంత కాదంటావా?
కాంగ్రెస్ వస్తే ఇక అంత నేను చెప్పలేను ఇక, కాకపోతే ఇక అంతేం లేదు అన్న, చూసినా కదా ఇప్పటిగా చూస్తున్నా అట్లా అని అంతే.
ఉమ్, ఉమ్. bjp వస్తే స్టేట్లో అయితే ఏ పార్టీ రావాలి నెక్స్ట్ నెక్స్ట్ ఏమైనా అవకాశం?
నెక్స్టా స్టేట్లో నెక్స్ట్ వస్తే నెక్స్ట్ బీఆర్ఎస్ రావాలి, లేకపోతే bjp Compulsory.
ఉమ్, ఉమ్. BRS government ఎట్లుండే?
బీఆర్ఎస్ ఓకే, ఇక దాంట్లో కరప్షన్ ఎంత ఉందో తెలియదు కానీ చేసిన వరకు కొంచెం బెటరే, బీఆర్ఎస్ బెటర్ ఇప్పటికైతే.
కాంగ్రెస్ బెటర్ ఉందా, బీఆర్ఎస్ బెటర్ ఉందా నీకు? ఉమ్, kcr ని ఫీ అంటే kcr పోయిండు, kcr దిగిపోయిండు అన్న ఫీల్ ఉంటుందా నీకు? ఏమైనా బాధ ఉంటుందా కొంచెం?
ఫీల్ అంటే స్టార్టింగ్లో ఉండే, ఇప్పుడు ఇక అంతేం లేదు, ఇక లైట్ అయిపోయింది, ఇక మర్చిపోయాం.
మర్చిపోయినా ఇక.
ఇక ఏముంది అప్పుడు ఇప్పటికి ఇక ఒకటి ఏంటంటే అతని దాంట్లో మేము అంతేం అంటే ఏంటి అందుకోలే పథకాలు, ఇప్పుడు కూడా ఏం అందుకోలే అంతే.
ఉమ్, కానీ అంటే మరి kcr లేదనే బాధ ఎందుకుంది ఫస్ట్లో?
బాగా అంటే kcr అంటే అరే ఇక తెలియదు ఇక ఆటోమేటిక్గా వచ్చేసింది అట్లా బాధ అంతే.
అంటే kcr అంటేనే బాగుంటుంది అనేది ఉంటుంది.
కే అంతే
రేవంత్ని చూస్తే ఆ ఫీల్ రావట్లేదా? ముఖ్యమంత్రి అనే ఫీల్ రావట్లేదా?
రాలే మరి ఇప్పటికైతే.
వచ్చే అవకాశం ఉందా మరి ఇంకా నాలుగేళ్ళ?
వస్తుంది కావచ్చు
ఇప్పటివరకైతే రేవంత్ అంత పెద్ద ముఖ్యమంత్రి పెద్ద ఇది అనేది ఏం ఫీల్ లేదు.
అని అనిపించాలి అనిపించాలి ఇంక వస్తుంది కావచ్చు ఫ్యూచర్లో, ఇంకో టైం ఉంది, ఇంకో త్రీ ఇయర్స్ ఉంది కదా, త్రీ ఇయర్స్లో ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటే అప్పుడుగా అప్పుడు కూడా మనం కావాలంటే కాంగ్రెస్ కావాలనుకుంటాం మంచిగా చేస్తే.
ఉమ్, ఉమ్. ఈ ఏడాది ఉమ్. ఈ ఏడాది పాలనలో కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
ఇప్పటికా ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన పథకాల వరకు అయితే ఓకే కొన్ని అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమేమి ఇచ్చిండు?
లైక్ ఇప్పుడు ఇది ఒకటి ఫ్రీ బస్ పెట్టింది కదా, అదొకటి అది పెట్టింది కానీ అంత కొట్టుకుంటారు అది కాస్తుంది కానీ
ఏమన్నా పథకాలు ఐడియా ఉన్నాయా? ఉమ్. కొట్టుకుంటారుగా. ఉమ్.
ఇంకేంటి.
ఓకే తమ్ముడు, thank you.